Bigg Boss Telugu 9 ఇప్పుడు ఆఖరి దశకు చేరుకుంది. గ్రాండ్ ఫినాలేకు కేవలం కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉండడంతో హౌస్ లో టెన్షన్ పీక్స్ కి చేరింది. ప్రస్తుతం సెకండ్ ఫైనలిస్ట్ కోసం కంటెస్టెంట్ల మధ్య హోరాహోరీ పోరు కొనసాగుతోంది. అయితే ఈ ఫైనలిస్ట్ టాస్క్ లో టాప్ కంటెస్టెంట్ ఇమాన్యుయల్ కు గాయాలు కావడం ఇప్పుడు పెద్ద చర్చకు దారితీసింది. సీజన్ ప్రారంభం నుంచి ఇమాన్యుయల్ బిగ్ బాస్ హౌస్ లో స్ట్రాంగ్ కంటెస్ట్ గా గుర్తింపు పొందాడు. తన ఆట, మాట, యాటిట్యూడ్ తో ప్రేక్షకుల మనసులు గెలిచాడు. అయితే ఆశ్చర్యకరంగా సీజన్ మొదటి వారాల నుంచి ఇటీవలి వరకు ఇము నామినేషన్స్ లోకి రాకపోవడం అతని ఓటింగ్ పై ప్రతికూల ప్రభావం చూపించింది. టైటిల్ రేస్ లో ముందుండాల్సిన ఇమాన్యుయల్ ఒక దశలో టాప్ 3కి పరిమితమయ్యాడు. కానీ ఎప్పుడైతే గ్రాండ్ ఫినాలే రేస్ మొదలైందో ఇమ్ము మళ్లీ తన అసలు ఆటను చూపించడం మొదలుపెట్టాడు. ఫిజికల్ టాస్క్ లో దూకుడుగా ఆడి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ సెకండ్ ఫైనలిస్ట్ రేస్ లో టాప్ లో దూసుకెళ్తున్నాడు. అయితే ఈ టాస్క్లు ఇమాన్యుయల్ ను శారీరకంగా, మానసికంగా తీవ్రంగా అలసిపోయేలా చేశాయి. తాజాగా విడుదలైన ప్రోమోలో ఇదే విషయం స్పష్టంగా కనిపించింది. టికెట్ టు ఫినాలే రేస్ లో భాగంగా సంజన, తనూజ, ఇమాన్యుయల్ మధ్య కీలక టాస్క్ జరిగింది. ఈ టాస్క్ లో సంజన, ఇమ్ముల మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. నన్ను తప్పుగా చూపించడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు అంటూ ఇమ్ము తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు. నేను మనిషినే, నాకు ఫీలింగ్స్ ఉంటాయి. వారం రోజుల నుంచి నన్ను ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలని చూస్తున్నారు అంటూ ఎమోషనల్ అయ్యాడు. ఈ పరిణామాల తర్వాత లీడర్ బోర్డులో చివర్లో ఉన్న సంజనను అందరూ ఏకాభిప్రాయంతో ఎలిమినేట్ చేసినట్లు ప్రోమోలో చూపించారు. ఇమాన్యుయల్, తనుజ మధ్య బ్యాలెన్స్ షెడ్యూల్డ్ అనే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఈ గేమ్ కు సంజన సంచాలక్గా వ్యవహరించింది. అయితే గేమ్ జరుగుతున్న సమయంలో ఇమ్ముకి అకస్మాత్తుగా కాలు బెనికింది. దీంతో అతను గేమ్ కొనసాగించలేక కింద పడిపోయాడు. తీవ్ర నొప్పితో విలవిలలాడిపోయిన ఇమ్ము ఒక్కసారి పాస్ ఇవ్వమని సంజనను అభ్యర్థించాడు. గాయం తీవ్రత ఎక్కువగా ఉండడంతో భరణి, కళ్యాణ్ కలిసి ఇమాన్యుయల్ ను వెంటనే లోపలికి తీసుకువెళ్లారు. ఈ ఘటన తర్వాత బిగ్ బాస్ తీసుకునే నిర్ణయం ఏంటన్నది ఇప్పుడు ప్రేక్షకుల్లో ఉత్కంఠను పెంచుతోంది. ఫైనలిస్ట్ టాస్క్ లో గాయపడిన ఇమాన్యుయల్ కు బిగ్ బాస్ ప్రత్యేక వెసులుబాటు ఇస్తాడా లేక గేమ్ ను అక్కడితోనే ముగిస్తారా అన్నది చూడాలి.